జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ముందుగా ఈ సింహరాశి కలిగిన వారికి 2024 సంవత్సరంలో ఈ రాశి కలిగిన వారి యొక్క సంవత్సర ఫలితాలలో కొన్ని ముఖ్యమైనటువంటి ఒక మూడు అంశాలు ఈ సంవత్సరంలో ఏ విధంగా ఉంటాయని తెలుసుకోవడానికి ముందు మకా నక్షత్రము 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదానికి సంబంధించిన నక్షత్ర జాతకులు ఈ సింహరాశి కలిగినటువంటి వారిలో ఉన్నటువంటి వీరికి ఈ సంవత్సరంలో ఆదాయము 2 భాగాలు, ఖర్చు 14 భాగాలు, అవమానము 2 భాగాలు, సుఖపడేటటువంటి రాజ్యయోగం అనేది 2 భాగాలుగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిలో ఈ సంవత్సర కాలం అంతా కూడా ఓవరాల్గా పరిశీలించి ఒక మనిషి జీవితంలో కొన్ని వందల సమస్యలు ఉన్నా కానీ అందులో ఈ సంవత్సర కాలంలో అతి సులువుగా సాధించగలిగి చాలా మెరుగ్గా ఉన్నటువంటి సమస్యలు పరిశీలించి చూసినటువంటి వాటిలో ఒక 3 సమస్యలు ఏమిటంటే, వివాహం కాని వారికి ఈ సంవత్సర కాలం ఎటువంటి అనుకూలతలు ఉంటాయి, భార్యాభర్తల బంధానికి సంబంధించినటువంటి సమస్యలు ఈ సంవత్సరంలో ఏ విధమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి, సంతానం లేని వారికి ఈ సంవత్సరంలో కలిసి వచ్చేటటువంటి నెలలు ఈ రాశులు కలిగినటువంటి స్త్రీ పురుషుల్లో ఏ సమయాలు అనుకూలంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు పూర్తిగా కొన్ని విషయాలు వివరణ తెలియపరుస్తాను. కానీ వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షకులు ఈ వీడియోని చివరి వరకు మీరు చూడగలిగితేనే విషయం అనేది పూర్తిగా నేను ఏం చెబుతున్నానని మీకు తెలియటం జరుగుతుంది. ముందుగా ఈ 24 జనవరి నుండి డిసెంబర్ వరకు ఈ సమయకాలాల్లో వివాహానికి సంబంధించి ఇంతకు ముందు ఈ రాశుల్లో స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఎవరైతే ఉన్నారో వారు పిల్లలకి సమయానికి పెళ్ళిళ్ళు జరగక బాధపడేవారు తల్లిదండ్రులు కానీ, లేదంటే యువత యువకులలో ఒక్కోసారి తెలివితేటలు ఉండి అందం ఉండి సంపాదన ఉండి కూడా ఎన్ని సంబంధాలు చూసినా దగ్గరికి రావటం, ముడిపడకపోవటం, దూరంగా ఉన్నప్పుడు అవుతుందనుకున్న సంబంధం ఎదురుపడిన తర్వాత మళ్ళీ క్యాన్సిల్ అయిపోవటం, లేదంటే వారు పరాయి వాళ్ళలో ఎవరినో ప్రేమిస్తున్నామోనో అదోనో ఇదోనో చెప్పి పెద్దవాళ్ళని బాధ పెట్టి వాళ్ళ వివాహాలు జరగక సమస్యలు పడటం, ఇలా కొంతమంది ఎన్ని సంబంధాలు చూసినా జరగక బాధపడి ఇబ్బందులు పడినటువంటి, ఏదైతే వివాహాలు జరగక ఇబ్బంది పడుతున్నటువంటి స్త్రీ పురుషులు యువతి యువకులలో ఉన్నారో వాళ్ళకి మునుపటి కాలంతో పోలిస్తే ఇప్పుడు ఈ 2024 సంవత్సరంలో చాలా దివ్యంగా ఉంది. కాబట్టి ఈ వివాహాలకు సంబంధించి వాయిదాలు పడిన పనులు, పెళ్ళిళ్ళు చూసినా అవనవి, దగ్గరకు వచ్చి దూరమైనవి, ఈ సంఘటనలన్నింటిని కూడా మినహాయించి ఆ అవ్వనిటువంటి వ్యక్తులకి ఈ సంవత్సర కాలంలో తప్పకుండా ముడిపడుతుంది, తప్పకుండా వివాహం జరుగుతుంది, తప్పకుండా మంచి సంబంధం కూడా కుదురుతుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్రయత్నాల్లో మీరు వేగవంతం చేయండి, మంచి జరుగుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య బంధంలో కూడా ఏదైతే ఇరువురు మధ్యన కొన్ని గొడవలు రావటము, ఒక ఇంట్లో ఉన్న కలిసి ఉండకపోవటము, భర్త పరస్త్రీ ఆలోచనల వల్ల లేకపోతే పరాయి వ్యక్తుల వల్ల భర్త లేదంటే భార్య ఇంట్లో వాళ్ళ వల్ల, అత్తమామల వలన, మరి వేరే వాళ్ళ చెప్పుడు మాటల వలన, వేరే ఆలోచనలు ఉండటం వలన ఒకరికి మధ్య ఒకరికి చికాకులు, గొడవలు, ఎప్పుడు చూసినా మనస్పర్ధతలు, 4 రోజులు కలిసి ఉంటే 10 రోజులు కలిసి ఉండలేకపోవటం, ఈ తరహా సంబంధించిన సమస్యలు, ఇబ్బందులు ఏదైతే ఎదురవుతూనే ఉన్నాయో ఈ తరహా ఎదురవుతూ కోర్టులన్నీ, గొడవలన్నీ, స్టేషన్లన్నీ తిరుగుతూ ఈ తరహా సమస్యల్లో ఉన్నటువంటి వ్యక్తుల్లో కూడా భర్తాభార్యల మధ్య కూడా ఈ సమయకాలం వారికి ఆ సమస్య తీరిపోయి ఒకరినొకరిని అర్థం చేసుకొని పిల్లలు కుటుంబంతో కలిసి నూతన జీవితాన్ని ప్రారంభం చేయడానికి భార్యాభర్తలు వారి విలువ వీరు తెలుసుకొని, వీరి విలువ వారు తెలుసుకొని కలిసిమెలిసి బ్రతకడానికి సమయకాలం తప్పకుండా మీకు వర్తిస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీకు బాగున్నటువంటి అంశంలో ఏదైనా బాధ ఉంటే ఈ సంబంధించిన పనిని తప్పకుండా మీరు చేయండి, మంచి జరుగుతుంది. అది మీ స్నేహితుల్లో కానీ, బంధువులు కానీ, మిత్రులు కానీ వారికి మీరు చెప్పి చేయించినా కూడా చాలా బాగుంటుంది. అలాగే సంతానం లేక బాధపడే తల్లిదండ్రులకు కూడా ఈ సంవత్సర కాలం మంచి శుభవార్త వినడం జరుగుతుంది. చాలా గుడ్ న్యూస్ వింటారు. సంతానం గురించి హాస్పిటల్ అని, అలాగే దేవుళ్ళని, గుళ్ళని, ఎన్ని మెడిసిన్లు ఎన్ని వాడినా కుదరలేని సమస్య ఈ సంవత్సర కాలం తప్పకుండా వీరికి సెట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిలో ఏదైతే సంతానానికి శుభవార్త వినే యోగం ఈ సంవత్సర కాలం ఉంది. అలాగే ఫిబ్రవరి మాసము, మార్చి తర్వాత జూన్ మాసంలో ఈ 3 నెలల్లో ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రం చాలా చక్కగా కలిసి వచ్చేటటువంటి నెలలుగా చెప్పవచ్చు. కానీ ఇవంతా కూడా ఈ సమయకాలం వీరు అనుకూలంగా ఉన్నా దీంట్లో కొంత చెడు జరిగేటటువంటి అంశం ఏముందంటే, ఒక్కొక్కరు కావాలని వివాహం ఆపే ప్రయత్నాలు జరుగుతున్నా, అంటే ఇప్పుడు దేవుడు మనకి నూరేళ్ళ ఆయుష్ ఇచ్చినా ఒక్కొక్కడు ట్రైన్కి ఎదురెళ్ళి నించుంటే చేసేదేం లేదు. అలాగే దీపంలో ఎక్కువగా సమురున్నా సరే దాన్ని గాలికి పెడితే ఆరిపోక మానదు. అదేవిధంగా మీ జాతకంలో ఇప్పుడు ఈ రాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలం ఇలా ఉంటుంది. కానీ ఇలా కలిసి వచ్చే టైంలో కూడా మీకు గత కాలం నుంచి కూడా అనుకూలత జరగట్లేదంటే ఒక్కొక్కరు వివాహాలు ముడిపడకుండా కొంతమంది విరోధులు కొన్ని చెడు ప్రయోగాలు చేయటము, లేనిపోయిన చెప్పుడు మాటలు చెప్పటము, సంబంధాలు చెడగొట్టే ప్రయత్నాలు చేయటము, వాళ్ళ కుటుంబం మీద పగతో పిల్లల విషయంలో ఏదైనా లేనిపోయిన నిర్ణయాలు తీసుకొని చేసినప్పుడు కొంతమంది పెళ్ళిళ్ళు ముడిపడవు. అలాగే సొంత నిర్ణయాలు తీసుకుని పెళ్ళిళ్ళు, ప్రేమ వివాహాలు ఏదైనా మనసులో పెట్టుకొని పెద్దవాళ్ళ మాట వినకపోవటం వల్ల, చేతికి రాకపోవటం వల్ల సమస్యలు ఎదురవటం, భార్యాభర్తల మధ్య కూడా ఏదైతే ఈ పరస్త్రీ ఆలోచన, పరాయి వ్యక్తి మధ్యలో, కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఒకరికొకరి మధ్య మనస్పర్ధలు, ఈగో ఫీలింగ్స్ వల్ల వస్తున్న వ్యతిరేకతలు, తర్వాత పిల్లల సంతానంలో కూడా కొన్ని దోషాలు, గ్రహ ప్రభావాలు, ఈ తరహా నరులు కావాలని చెడగొట్టి చెడు చేసేటటువంటి అంశాలు, చెడు ప్రభావాలు ఏదైతే బలంగా ఉంటాయో ఆ బలమైన ప్రభావాలు ఉన్నప్పుడు ఒకవేళ వాటి వలనే మీరు ఇంతకాలం ప్రయత్నం చేసినా కలుసుకోలేకుండా అనుకున్న పనులు జరగకుండా ఆగుతుంటే వీలైనంత వరకు ఈ సంవత్సర కాలంలో వీలైనంత తొందరలోనే రోజుల్లోనే మీరు ఇవేమిటో తెలుసుకొని ముందు వాటిని క్లియర్ చేసుకోండి. అప్పుడు మీకున్న సమస్యలు పూర్తిగా క్లియర్ అవుతాయి. జాతక ప్రభావం ఎంత బాగున్నప్పటికీ మన పరిస్థితి, స్థితిగతి, మన ఆలోచన, మన నిర్ణయం, మన కోపతాపాలు, మనకున్నటువంటి శత్రువుల ప్రభావం సక్రమంగా లేనప్పటి వరకు అది బాగున్నా దీని ప్రభావం దాన్ని ఆపుతుంది. కాబట్టి ఈ ప్రభావాలను పూర్తిగా మీకు అనుకూలంగా మారాలంటే అటువంటి దుష్ట ప్రభావాలు ఏదైనా ఉంటే ముందు వాటిని ఎంక్వైరీ చేసుకొని వాటి వల్ల ఇంకేదైనా సమస్యలు వస్తున్నాయా లేకపోతే జాతకంలో ఉన్నాయా ఇవి కూడా తెలుసుకొని చూసుకోవటం మంచిది. అలాగే మీకు ఈ సమస్యలు ఉండి వాటిని ఎలా తెలుసుకోవాలో తీసేసుకోవాలో తెలియకపోతే తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్లు కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యకు 100% పరిష్కారం జరుగుతుంది. సర్వేజన సుఖినోభవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.